మహబూబాబాద్ జిల్లా ఇల్లందుల నియోజకవర్గంలోని మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని bjp మహబూబాబాద్ జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు గుండెబోయిన నాగమణి సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా హాస్పిటల్లో రోగులకి అందుతున్న వైద్య సేవల గురించి రోగులను అడిగి తెలుసుకున్నారు.
మహబూబాబాద్ జిల్లా ఇల్లందు నియోజకవర్గంలోని గార్ల మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి bjp మహబూబాబాద్ జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు గుండెబోయిన నాగమణి సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా హాస్పిటల్లో రోగులకు అందుతున్న వైద్య సేవల గురించి రోగులను అడిగి తెలుసుకోవడం జరిగింది. పేరుకు పెద్ద హాస్పిటల్, డాక్టర్లు మాత్రం 24 గంటలు ప్రజలకు ఎందుకు అందుబాటులో ఉండడం లేదు అని డాక్టర్లను నిలదీయడం జరిగింది. ఉదయం డ్యూటీకి వచ్చి మధ్యాహ్నం 12 గంటలకు వెళ్లిపోతే హాస్పిటల్లో రోగుల పరిస్థితి ఏంటి అని ప్రశ్నించారు. రాత్రివేళ ప్రజలకు ఎందుకు అందుబాటులో ఉండడం లేదని డాక్టర్లను నిలదీశారు. ఉదయం డ్యూటీకి వచ్చి మధ్యాహ్నం 12 గంటలకు వెళ్లిపోయే డాక్టర్లపై త్వరలో జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుపోవడం జరుగుతుందని డాక్టర్లను హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గార్ల మండలం bjp అధ్యక్షులు జంపాల శ్రీను, మహిళా మోర్చా అధ్యక్షురాలు అజ్మీరా సుమలత, మండల జనరల్ సెక్రటరీ దేవా హరినాయక్, అజ్మీరా రాము, శేఖర్, వీరస్వామి తదితరులు పాల్గొన్నారు.
అంటే మేము చెప్పండి, మీరు ఒక 10 నిమిషాలు వర్క్ చేసుకొని వెళ్ళిపోయి జీతాలు తీసుకుంటే సరిపోతుందా?
ఇప్పుడు మీరు డాక్టర్
లక్షలు లక్షలు సార్. మీరు ఇప్పుడు మాకు ఫుల్ టైం కావాలి సార్, ఒక్కరైనా సరే ఇద్దరైనా సరే ఫుల్ టైం ఉండాలి, ఇక్కడ మాకు అందుబాటులో ఉండాలి.
10 నిమిషాలు ఎందుకు చేస్తున్నామండి? మా డ్యూటీ 4 వరకు ఖచ్చితంగా ఉండి 4ంటికి మేము వెళ్తాము.
ఇప్పుడు వర్షాకాలం సీజన్ సార్, పాము కరుస్తుంది, ఇప్పుడు పాము కరుస్తుంది, ప్రమాదకరంగా యాక్సిడెంట్లు అవుతాయి.
ఇప్పుడు ఎంతమంది డాక్టర్లు మీరు లేకపోతే తక్కువ
అందుబాటులో లేనప్పుడు ఎందుకు సార్ హాస్పిటల్, ఎందుకు డాక్టర్స్ ఎందుకు చెప్పండి?
తెలుసుకోవాలి.
ఇప్పుడు ఒక మాట అండి, ఇప్పుడు డాక్టర్స్ కొంతమంది ఇప్పుడు
ఇప్పుడు మేము ఒకవేళ మీరు మా వల్ల కాదు అనుకుంటే ఇప్పుడు మేము ఏదో 1 అవర్ ఉంటాం సరే, 2 అవర్స్ ఉంటాం, మా ఏమో మాకు మేము అందుబాటులో అయితే
చెప్పేది వినండి ఒక మాట.
ఆగమ్మా, ఆగు, మాట్లాడు పోతుందా?
ఉంటాం అనేసి మీరు అంటున్నారు. మీరు అలా ఉన్నప్పుడు ఇక్కడ ఇంతమంది ఉన్నారు, ఒక 50 ఏళ్ళ కంటే ఎక్కువ చిల్లర ఉంటారు ఇక్కడ మండలంలో, గార్ల మండలంలో.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషాలు ఆగమ్మా. మీ గురించే మాట్లాడి డాక్టర్లు ఎవరు ఉండటాలు కానీ మాట్లాడుతున్నారు.
వాళ్ళ జీవితాలు ఏంటి సార్ అసలు?
మీ గురించే మాట్లాడేది, డాక్టర్లు ఉండటాలే.
అందరు ఉన్న వాళ్ళు కాదు, అందరు రైతు కుటుంబం వాళ్ళే ఉన్నారు. మరి వాళ్ళకు పాము కరుస్తుందో యాక్సిడెంట్లు అవుతాయో ఎవరు ఉంటారు చెప్పండి? మేము ఉంటామమ్మా, మేము 1 అవర్ ఉంటాము, వ్యవసాయం చేసుకున్న వాళ్ళు.
నైట్ కూడా చేసేది ఒక మాట అండి, ఇప్పుడు ఇవాళ నేను
ఏం కాదులే.
లేకపోతే లేదని చెప్పండి. మా ప్రభుత్వంలో ఇప్పుడు ఇక్కడ ఏంటంటే విషయం ఏంటంటే ఇక్కడ అందుబాటులో హాస్పిటల్లో డాక్టర్స్ మేము 1 అవర్ అటు ఉంటున్నాం కాబట్టి మాకు వెసులుబాటు లేదంటే వేరే వాళ్ళనైనా మేము కలెక్టర్ గారితో ఏదో చేసి మేము ఇక్కడ పెట్టుకుంటాం కదా సార్, డాక్టర్స్ని తీసుకొచ్చుకుంటాం కదా.
ఇంకా డాక్టర్
మీరు ఉండి సపరేట్గా మీరు వస్తున్నాం అంటున్నాం, మేము 1 అవర్ ఉంటాం, 2 అవర్ ఉంటాము, మాది కాదమ్మా ఈ బాధ్యత అంటే ఎట్లా సార్?
మీరంతా వస్తుర్రు పోతుర్రు అయిపోతుంది. అక్కడ స్థానికంగా ఉండేటోళ్ళు కావాలా? రేత్రి పగులు ఉండాలి హాస్పిటల్.
మండలంలో ప్రజల పరిస్థితి ఏంటి సార్ అసలు?
చెప్తాను, మీరు కొంచెం గ్యాప్ ఇస్తే నేను మాట్లాడుతున్నాను.
ఏం చేపియండి సార్ మీరు? అసలు మాది కాదన్నట్టుంటే అది ప్రాణం సార్.
ఇప్పుడు బాల్ సార్ ఏమంటున్నారు, డిప్యూటేషన్ మీద వస్తే డ్యూటీ చేసేది ఎవరు సార్?
అదే రేపటి నుంచి వెళ్ళిపోదు నేను ఇంకా.
అయితే ఇవాళే నేను కూడా చూశాను, త్వరలోనే వైద్య విధాన పరిషత్ హాస్పిటల్స్లో కూడా డాక్టర్స్ రిక్రూట్మెంట్ చేస్తారని
అది కాదు సార్,
మాకు ఇప్పుడు మీరు జీతాలు తీసుకుంటున్నారా లేదా?
మా మన్యలో కూడా డాక్టర్స్ వస్తారు.
మా గార్ల మండలం ప్రజల పేరు మీద మీరు జీతాలు
మరి డిఎంఎస్ గారు ఎందుకు
లో మన దగ్గర కూడా
హాస్పిటల్లో
చేస్తున్నారు?
డాక్టర్స్.
తీసుకుంటున్నారా లేదా?
డిఎంఎస్ గారు ఎందుకు చేయట్లేదు?